నాగచైతన్య సమంతతో ఎప్పుడో విడిపోయాడు. మూవ్ ఆన్ అయిపోయాడు. మరో పెళ్లి చేసుకుని తన జర్నీని తాను కంటిన్యూ చేస్తున్నాడు. ఇక రీసెంట్గా తండేల్ సినిమాతో భారీ హిట్ కొట్టాడు. ఈ క్రమంలోనే ఓ ఇంటర్వ్యూకు వెళ్లిన ఈ స్టార్ హీరో సమంతతో విడాకుల గురించి మరోసారి నోరు విప్పాడు. ఎమోషనల్గా క్లియర్ కట్గా విడాకుల ముందు ఆ తర్వాత తాను సమంత అనుభవించిన బాధ గురించి చెప్పాడు. సోషల్ మీడియాలో తమ గురించి వచ్చిన వస్తున్న న్యూస్పై అసహనం వ్యక్తం చేశాడు. ఎంతో గౌరవంగా బయటకు వచ్చే విడాకులు ప్రకటన చేశామని చెప్పిన నాగచైతన్య తమకు ప్రైవసీ కావాలని కూడా రిక్వెస్ట్ చేశామని చెప్పుకొచ్చాడు. కానీ తమ విడాకుల మ్యాటర్ ఒక ఎంటర్టైన్మెంట్లా మారిపోయిందని ఆవేదన వ్యక్తం చేశాడు. ఓ బ్రేకప్ జరిగితే ఎలాంటి పరిణామాలు వస్తాయి, ఎలాంటి బాధను అనుభవించాల్సి వస్తుందనేది తనకు తెలుసని చెప్పిన చై తను కూడా ఓ బ్రోకెన్ ఫ్యామిలీ నుంచే వచ్చానని ఎమోషనల్ కామెంట్స్ చేశాడు. అంతేకాదు, తామేం ఓవర్ నైట్లో విడాకుల నిర్ణయం తీసుకోలేదని, విడిపోయే నిర్ణయం తీసుకునే ముందు వెయ్యి సార్లు ఆలోచించామన్నాడు. తామిద్దరం పరస్పర అంగీకారంతోనే విడిపోయామని, ఎవరి దారి వారు చూసుకున్నామని, ఎవరి జీవితాలు వాళ్ళు గడిపేస్తున్నామంటూ చెప్పాడు. ఇలాంటి ఓ నిర్ణయం తీసుకునే పరిస్థితి వచ్చి ఉండకూడదు, కానీ వచ్చింది. ఏం జరిగినా దానికంటూ ఓ కారణం ఉంటుంది కదా అంటూ చెప్పుకొచ్చాడు నాగచైతన్య. అంతేకాదు, తన గురించి ఆలోచించడం కాకుండా మీ లైఫ్ మీద ఇన్వెస్ట్ చేయండి అంటూ సోషల్ మీడియాలో తమ గురించి వదంతులు పుట్టించే వారికి సెటైర్ వేశారు.